హలో అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మంచిగున్నా.
I
అయితే ఇవాళ నైన్త్ డే అనమాట వినాయకుడిని పెట్టుకొని. సో ఇవాళ మా బ్లాక్లో ఉన్న వినాయకుడు, మా షట్టర్లో ఉన్న వినాయకుడు నిమర్జనం అయితే జరుగుతుంది.
సో
ప్రసాదం కింద పులిహోర అయితే చేసేస్తుర్రు అక్క వాళ్ళు.
ఇద్దరు
వినాయకుళ్ళకి ఇంకా పంచడానికి కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తుర్రు అనమాట పులిహోర ప్రసాదం ఇవాళ. సో వాళ్ళు అక్కడ ప్రసాదాలు చేస్తుంటే మేము వెనకాల పాటలు పెట్టుకొని ఎంజాయ్ అయితే చేస్తున్నాం.
కొడుతుంది గైస్ నన్ను ఈడ. వెనకాల నిల్చుడు పెట్టింది చూస్తున్నా.
అయితే అక్కడ కూర్చొని చాలా బోర్ కొట్టేసింది. ఇంకా భాను బర్త్డే రోజు అన్న రెండు చెట్లు అయితే తీసుకొచ్చిందనమాట, గుర్తుగా తన బర్త్డే రోజు నాటడానికి అని చెప్పేసి.
గుర్తు
కాకపోతే ఆ రోజు నాటలేదు ఆ చెట్లని. సో ఈ షట్టర్కి అటు ఇటు పెడితే కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా అట్లని చెప్పి రెండు చెట్లు అయితే తీసుకొచ్చిండు. అప్పుడు పెట్టలేరు, సో ఇప్పుడైతే పెడుతుర్రు అనమాట. ఇక్కడ భాను అయితే ఎంతో కష్టపడినట్టే చేస్తుంది కదా. ఇప్పుడు వినాయకుడు వెళ్ళిపోతుండు. సో ఈ రోజైనా నాటితే వినాయకుడు వెళ్ళిపోతున్నందుకు గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఇవాళ అయితే నాటుతున్నారు. వీళ్ళని గుంత తవ్వమంటే వీళ్ళు అందులో ఉన్న అర్త్ వామ్స్ని తీస్తుర్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బాను తవ్వుతూనే ఉంది. ఇంకా బిజీ బిజీగా మేము ఇక్కడ నాటుతుంటే రమక్క వాళ్ళు వాళ్ళందరూ వచ్చిర్రు. ఇంకా వాళ్ళు కూడా ఒక చెట్టు పెట్టిర్రు అనమాట కలిసి. సో వంటలు చేసేటోళ్ళు కూడా ఇక్కడ సైడ్ వచ్చిర్రు. ఇంకా మేము చెట్లు నాటుతుంటే వచ్చి చూసి మేము కూడా ఒక చెట్టు పెడతామని చెప్పేసి ఇక్కడ చెట్టు పెట్టిర్రు. ఇంకా వాళ్ళు పెట్టనులే అని చెప్పేసి భాను సైడ్ అయిపోయింది. ఎందుకంటే ఇంకొక చెట్టు ఉంది కదా, అది నేను పెట్టుకుంటా అని చెప్పేసి సైడ్ అయిపోయింది. ఇంక ఇక్కడ సైడ్ వీళ్ళు చెట్టు పెడితే అక్కడ సైడ్ భాను వాళ్ళు చెట్టు పెట్టిర్రు. సో భానక్క చెట్టు పెట్టడానికి కార్తికేయ అన్న హెల్ప్ అయితే చేస్తుండు ఇక్కడ. నేను భానక్క కార్తికేయ అన్న అంటున్నా అని చూస్తున్నారా అంటే శ్రేయాన్వి అట్లనే పిలుస్తుంది కదా, నేను కూడా ఒక్కొక్కసారి ముద్దు ముద్దుగా అట్లనే పిలుస్తా వాళ్ళని.
ఇంకా అక్కడ
ఇక్కడ చెట్లు నాటుడు ప్రోగ్రామ్ అవుతుంటే ఇటు పులిహోర కలుపుడు ప్రోగ్రామ్ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ లేడీస్ పులిహోర కలుపుతుంటే ఇంకా అక్కడ జెంట్స్ పిల్లలు అందరు కలిసి పాటలు పెట్టుకొని ఉట్టు కొట్టుకుంటా వాటర్ చల్లుకుంటా ఎంజాయ్ చేస్తుర్రు.
చిన్న
అప్పుడు నాకు ఈ ఉట్లు కొట్టుడు, బ్యాండ్ల ముందట డ్యాన్స్లు చేసుడు ఇవన్నీ మస్తు ఇష్టం ఉంటుండే, మస్తు ఇంట్రెస్ట్ ఉంటుండే.
అప్
ఇప్పుడు నేను ఇలాంటి ఎంజాయ్లు ఏం చేయకుండా ఇంట్లోనే ఉంటుండే.
మా ఇంట్లో
ఇంట్లో నన్ను అసలు బయటికి పంపించకపోయేటోళ్ళు.
నేను మాత్రం
మాత్రం అట్లా అస్సలు ఉండ. శ్రేయాన్వికి నచ్చినట్టుగా శ్రేయాన్వి ఎంజాయ్ చేయాలి. ఇంకా అంతే.
నాకు
అయితే ఒకటే ఉంది, శ్రేయాన్వి ఇష్టం ఉన్నట్టు శ్రేయాన్వి ఉండాలంతే.
అట్లని చెప్పి
చెప్పి అన్నిటికీ ఫ్రీడమ్ ఇచ్చేసి మొత్తం తనకి ఇష్టం వచ్చినట్టు చేసి తన లైఫ్ తన ఇష్టం అన్నట్టుగా చెయ్యను. ఎక్కడ రిస్ట్రిక్షన్స్ పెట్టాలో అక్కడ రిస్ట్రిక్షన్స్ పెడతా, ఎక్కడ ఎంజాయ్ చేయాలో అక్కడ ఎంజాయ్ చేయనిస్తా.
ఇంకా
ఆ మ్యాటర్ పక్కకు పెట్టేస్తే మా సత్య కూడా ఎంజాయ్ చేస్తుండ అనమాట ఇక్కడ వాళ్ళతో పాటు. ఇప్పుడు నేను వెళ్ళి కొట్టాలనుకుంటే కొట్టొచ్చు, ఆడాలనుకుంటే ఆడొచ్చు. కాకపోతే నాకు ఇప్పుడు ఆ ఇంట్రెస్టే లేదు.
ఆ
వాటర్లో తరవడం, ఆడడం అంత ఇరిటేటింగ్ అనిపిస్తుంది ఎందుకో ఇప్పుడు. అంతే కదా, మనకి చిన్నప్పుడు ఉన్న ఇష్టాలు ఇప్పుడు ఉండవు, ఇప్పుడు ఉన్నవి చిన్నప్పుడు ఉండవు.
చి
చిన్నప్పుడు నేను కాకరకాయ, దోసకాయ ఇట్లాంటి కాయలు అన్నీ తినకపోతుండే, బీరకాయ. బట్ ఇప్పుడు అన్ని కూరగాయలు తింటా, అన్ని ఇష్టంగా తింటా.
మన
మనం పేరెంట్స్ అయినాక మన లైఫ్లో చాలా తేడాలు వస్తాయి. ఈ సీనన్న అయితే ఒకటే దెబ్బతోని ఆ ఉట్టునంతా కొట్టి ఖరాబ్ చేసేసిండు నిజంగా.
ఆయన
అంత హైట్ ఉన్నాడు కదా, ఎగిరి కొట్టేసరికి టప్పుమని పగిలిపోయింది ఉట్టు. నిజంగా ఎవరు ఎంజాయ్మెంట్లో వాళ్ళే ఉన్నారు.
అక్కనేమో
కార్తికేయ వాటర్లో ఎక్కువసేపు ఉంటే ఫీవర్ వచ్చేస్తుంది అని చెప్పేసి వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళింది. అందరు కలిసి ఇట్లా ఎంజాయ్ చేస్తుంటే మస్తు ఉంది. ఈ ఫ్రేమ్లో మా సత్య మిస్ అయిపోయిండు కదా.
మా సత్య
అస్సలు మ్యాక్సిమం డ్యాన్స్ చేయడు, ఎందుకంటే ఆయనకు రాదని ఆయననే ముందు ఫీల్ అవుతాడు నాకు డ్యాన్స్ రాదని, అందుకే ఆయన చెయ్యడు అనమాట. సో అందరి మీద ఇట్లా పైప్ పట్టుకొని వాటర్ అయితే పడుతుండు.
రమేష్
అన్న మాత్రం ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తుండు. ఇంకా మా సత్య డ్యాన్స్ చేస్తే చూడాలి అని ఉంటుంది, కాకపోతే ఆయనేమో డ్యాన్సే చెయ్యడు.
నాకేమో
ఇంకా ఈ ఉట్టు ప్రోగ్రామ్ అయితే ఇట్లా కంప్లీట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ జల్దీ జల్దీ స్నానం చేసుకొని రెడీ అయి పూజ మీద అయితే కూర్చున్నాం.
ఇది
లాస్ట్ డే కాబట్టి మేము పూజారిని పిలిపించుకొని పూజ అయితే చేసుకుంటున్నాం.
యమునే చైవ గోదావరి చేముసుకో చేముసుకో అలాగా. ఓం గంగే చైవ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి.
మేం పూజ చేసుకుంటుంటే శ్రేయాన్వి పాప కూడా మిడిల్లో వస్తుంది చూసిరా.
మేము డైలీ
పూజ చేసేటప్పుడు అష్టోత్తరం చదువుకొని పసుపు గణపతికి పసుపు కుంకుమతోని అర్చన చేసుకుంటాం కదా, అప్పుడు శ్రేయాన్వి కూడా డైలీ పసుపు కుంకుమ వేస్తుండే అనమాట. సో అట్లా బాగా అలవాటు అయిపోయింది శ్రేయాన్వికి పూజలు పునస్కారాలన్నీ. ఇంకా ఇక్కడ అక్కడ పూజ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత వినాయకుడిని అయితే కదిలిస్తుర్రు. I mean వినాయకుడిని అయితే తీసుకెళ్తుర్రు, ఇంకా ట్రాక్టర్లో కూర్చోబెడతారు, నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇది వచ్చేసి మా బ్లాక్ వినాయకుడు. మా బ్లాక్ వినాయకుడు ఇంకా మా షట్టర్లో వినాయకుడు ఇద్దరు ఒకటే ట్రాక్టర్లో అయితే వెళ్తున్నారు అనమాట నిమజ్జనానికి.
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా మోర్యా ఆదా లడ్డు శౌర్య. జై బోలో గణేష్ మహారాజ్ కి చిట్టన్ కాకా.
ఇంక ఇక్కడ గట్టి గట్టిగా అరుస్తున్నది నేనే అన్నమాట. ఇంకా ఈ వినాయకుడు పెద్దది కదా, సో ఫస్ట్ ఈ వినాయకుడిని అయితే పెడుతున్నారు ట్రాక్టర్లా. ఈ వినాయకుడు అయిపోయిన తర్వాత ఇంకా మా షట్టర్లో ఉన్న వినాయకుడిని కూడా తీసుకెళ్తారు అనమాట.
జై మోర్యా చౌర్యా మోర్యా.
ఏ పిల్లలు జరగండి.
ఇంకా ఈ వినాయకుడిని కూడా ట్రాక్టర్లో పెట్టేసిన తర్వాత ఇక బండికైతే హారతి ఇచ్చి కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. ఇంకా హారతులతోని జై జైలతోని మా వినాయకుడు అయితే నిమజ్జనానికి స్టార్ట్ అయిపోయిండు. ఇంకా ఆడవాళ్ళు వద్దు, మగవాళ్ళు మాత్రమే వెళ్తామని చెప్పారు. ఇంకా ఆడవాళ్ళందరం లొల్లి పెట్టుకొని గొడవ చేసుకొని మరి మేము ట్రాక్టర్లు ఎక్కినామన్నమాట, మేము కూడా వస్తామని చెప్పేసి. లేకపోతే ఇన్ని రోజులు ప్రశాంతంగా దేవుడితో మేము పూజ చేసుకొని ఇంత భక్తిగా ఉంటే లాస్ట్కి మమ్మల్ని వద్దంటే ఎట్లా చెప్పండి, మేము ఊరుకుంటామా? ఇంకా మేము ఊరుకోకపోయేసరికి ఏం చేసినారంటే వాళ్ళు ఆటోలలో వచ్చుకుంటా మమ్మల్ని ట్రాక్టర్లు అయితే కూర్చోబెట్టేసినారు.
ఇంకా
అట్లా ఇట్లా చేసి ఆడవాళ్ళందరం సాధించినాం రా అయ్యా.
ఇంకా
బండి ఎక్కుడే ఆలస్యం, మేము ఒర్రుడే ఒర్రుడు. ఇంకా ఇంకా మేము ఒర్రుడే కాదు, మా పక్క నుంచి ఏ వినాయకుడు పోయినా ఏ బండి పోయినా గట్టి గట్టిగా ఒర్రుకుంటా మస్తు ఎంజాయ్ చేసినాం అనమాట మేమైతే. ఇంకా ఎంట్రన్స్ దగ్గరలోనే ఉన్నాం, సో వెయిట్ చేస్తున్నాం ఇక్కడ బండి ఆపి. మేము నిమజ్జనానికి షామీర్పేట చెరువుకైతే వెళ్ళినాము. సో అక్కడ చాలా ప్లేస్ ఉంది. ఇంకా మా మమ్మీ వాళ్ళు, అక్క వాళ్ళు, మా బావ వాళ్ళు అందరూ ఆటోలోనే వచ్చేసారు. నేను ఒక్కదాన్నే ట్రాక్టర్లో ఇంకా మా బ్లాక్ వాళ్ళతో నేనైతే వచ్చిన. ఇంకా వాళ్ళు అక్కడ వెయిట్ అయితే చేస్తుర్రు. సో మా విగ్రహాలు రెండు పెద్దగా ఉన్నాయని చెప్పేసి మమ్మల్ని లాస్ట్కి పంపించారు అనమాట మూలకి. సో ఎంట్రన్స్లో కూడా వినాయకుడిని వేస్తారు, కాకపోతే మమ్మల్ని అయితే లాస్ట్కి పంపించారు.
ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి ఒక వినాయకుడు నిమజ్జనం అయితే అవుతుండు.
అంటే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతుండు ఇంకొక వినాయకుడు.
ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ మా వినాయకులనే తీస్తున్నారనమాట బండిలో నుంచి. సో మా వినాయకుడి కోసమే క్రేన్ అక్కడ వెయిట్ అయితే చేస్తుంది. మా బానక్క బ్యాండ్ కట్టుకుంది చూడండి.
సో
నాకైతే మంచిగా అనిపించింది వెళ్ళంగానే అట్లా క్రేన్ రావడము, మా వినాయకుడు జల్దీ నిమజ్జనం అవ్వడము.
ఇంకా
ఇంకా మేము ఇంత లేట్గా స్టార్ట్ అయినాం, ఏదో నాలుగైదు అయినా అవుతుంది పక్కా అని మేము అనుకున్నాం. కాకపోతే చాలా జల్దీ అయిపోయింది గాయస్ నిజంగా.
పో
పోగానే ఒక వినాయకుడు ఉండే, ఆ వినాయకుడు అయిపోగానే నెక్స్ట్ మా వినాయకుడే అనమాట. ఇంకా చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఇక్కడ లేక్
సో మా వినాయకుడు కూడా నిమజ్జనానికి క్రేన్లోకి అయితే వెళ్ళిపోతుండు.
ఫస్ట్ పెద్ద వినాయకుడిని అయితే పెట్టేసిర్రు. అందులో దండలు ఇలాంటివి ఏవి వేయొద్దంట చెరువులో. సో అట్లా మొత్తం జమ జామ్ అవుతాయి కదా అట్లా అని చెప్పి ఆ చెరువులో ఏం వేయలే వేయనీయలేరు. నెక్స్ట్ మా వినాయకుళ్ళకి హారతి అయితే ఇచ్చేస్తున్నారు ఇక్కడ. లాస్ట్ అండ్ ఫైనల్ కదా, సో మంచిగా వాళ్ళైతే మమ్మల్ని హారతి ఇవ్వనిచ్చిర్రు, పూజ చేసుకొని ఇచ్చిర్రు లాస్ట్ టైం అని చెప్పేసి. ఇంకా అందరం కలిసి హారతి ఇచ్చేసి దేవుణ్ణి అయితే పంపించేస్తున్నాం. ఇంకా మా వినాయకుడు మంచిగా నిమర్జనం కూడా అయిపోయిండు. ఇంకా ఇంటికి అందరం స్టార్ట్ అయితే అయిపోయినాం.
ఇంకా చాలా.
చాలా వినాయకుళ్ళు ఉన్నాయి నిమజ్జనం అవ్వాల్సినవి, వెయిట్ చేస్తున్నారు అందరూ. ఇంకా మేమందరం ఇంటికైతే బయలుదేరిపోయినాం. పైన అక్కడ వెన్నెల, ఇక్కడ బండిలో మేము మంచిగా అనిపించింది. ఇంకా పాటలు పెట్టుకొని వినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయినాం.